పాకిస్థాన్ దుశ్చర్యలను భారత బలగాలు సమర్థవంతంగా తిప్పికొడుతున్నాయని ఆర్మీ విశ్రాంత అధికారి కర్నల్ భిక్షపతి అన్నారు. పాకిస్థాన్ ఎన్ని దుశ్చర్యలకు పాల్పడినా ఎదుర్కొనేందుకు భారత బలగాలు, కేంద్రం సంసిద్ధంగా ఉన్నాయన్నారు. సరిహద్దు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను స్వాధీనం చేసుకోవడమే భారత ప్రజల ఆకాంక్ష అని అన్నారు. అవసరమైతే యుద్ధానికి ఆర్మీ విశ్రాంత అధికారులు సిద్ధమంటున్న కర్నల్ భిక్షపతితో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా దాయాది దేశం పాకిస్తాన్ మన దేశంపై డ్రోన్లు, క్షిపణులతో దుశ్చర్యలకు పాల్పడుతుంది. ఈ ప్రతీకార చర్యలను భారత సైన్యం అంతే సాహసంగా ఎదుర్కొంటుంది. అయితే అక్కడ పాక్ భారత సరిహద్దు ప్రాంతాల్లో నెలకొన్నటువంటి పరిస్థితుల గురించి తెలుసుకునేందుకు ఆర్మీ విశ్రాంత అధికారి కల్నల్ భిక్షపతి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
యా, నమస్తే.
సార్, పాక్ భారత్ మధ్య జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల నేపథ్యంలో అక్కడ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? భారత బలగాలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ప్రస్తుత పరిస్థితులలో దేశభక్తి చాటాల్సిన సందర్భంలో మీడియా చాలా ప్రాముఖ్యత వహించాల్సి వస్తుంది. దాంట్లో మీరు ముందుకు వచ్చినందుకు మీ వల్ల మన సైనికుల యొక్క మనోధైర్యాలు అభివృద్ధి బాగా పెరుగుతాయని. సో ప్రస్తుత పరిస్థితులలో ఏ విధంగా ఉంటుంది అనేది మీ యొక్క క్వశ్చన్కి ఏంటంటే, ఎస్, నేను అక్కడ పహల్గాంలో, కుప్వాడ్లో, తంగ్దార్లో, డావర్లో మొత్తంలో ఒక 7 సంవత్సరాలు పనిచేసిన 22 సంవత్సరాలలో. సో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ఎస్ అందరూ జరిగి తెలిసిందే. 22nd of last month ఎప్పుడైతే ఒక బ్రూచువల్ మర్డర్ అయితే జరిగిందో ఒక టూరిస్ట్ పైన, మన ప్రాంతంలో, మన దేశంలో, మన ప్రజల పైన ఒక మతం అనే పేరు పెట్టేసి వాళ్ళు ఏదైతే బ్రూచువల్ మర్డర్ చేసిందో, సో దాని తర్వాత ఇమీడియట్ గా విత్ ఇన్ 15 days తర్వాత Honourable Prime Minister of India and according his instructions Indian forces ఒక ప్రిసిషన్ గైడెడ్, అంటే ఇక్కడ ప్రిసిషన్ అంటే ఏం ప్రిసిషన్ అంటే పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఒక 9 ఉగ్రవాద సంస్థలని, కేవలం ఉగ్రవాద సంస్థలను మాత్రం మనం ఎటువంటి సివిలియన్స్ గా నష్టం చేయకుండా, ఎటువంటి ఆర్మీకి, పాకిస్తాన్ ఆర్మీకి నష్టం చేయకుండా, ఎటువంటి గవర్నమెంట్ బాడీలు నష్టం చేయకుండా, ఇవన్నీ several attacks they did. So they violated all the ceasefire ఒక నాలుగు అగ్రిమెంట్ ఉందో అగ్రిమెంట్. అదే విధంగా ఈసారి కూడా వాళ్ళు మనం వాళ్ళకు ప్రతీకారంగా ఒక శాంతి సందేశాన్ని మనం ఇచ్చేసి వాళ్ళకు మనం పాకిస్తాన్ గవర్నమెంట్ హెల్ప్ చేసినాం. ఏందా హెల్ప్ అంటే అక్కడ ఉన్నట్టు ఉగ్రవాద సంస్థలు వాళ్ళ చేతులు లేవు కంట్రోల్లో. So we Destroyed that camps. So దానికి వాళ్ళు రిటాలియేషన్ గా చేస్తున్నటువంటి యాక్టివిటీని which is not accepted, international forum also not accepting, and we are not at all tolerating. We are neutralize all the whatever they are doing. మనం వాళ్ళకి న్యూట్రలైజ్ చేసేసి ఎంటైర్ ఇంటర్నేషనల్ బౌండరీ కావచ్చు, లైన్ ఆఫ్ కంట్రోల్ కావచ్చు, ఎల్ఏసీ కావచ్చు, మనం అప్రమత్తంగా ఉండి త్రివిధ దళాలు ready position to accept and honour the instructions from the honourable Prime Minister of India.
Pak వరుస దుశ్చర్యల నేపథ్యంలో మన దేశ వ్యూహాలు ఎలా ఉండబోతాయంటారు?
ఎస్, మనము ఇప్పుడు వాళ్ళు చేసేటువంటి రిటాలియేషన్ బట్టి వాళ్ళు ఒకవేళ వాళ్ళ వాళ్ళు బుద్ధిగా ఉండి కామ్ ఇక్కడ ఇదే విధంగా ఉండి మనతో ఎటువంటి క్రాస్ the LOC fire కాకుండా, నెంబర్ 1 ఉగ్రవాద సంస్థలకు సపోర్ట్ చేయకుండా ఒక ఇంటర్నేషనల్ అగ్రిమెంట్ జరిగేంత వరకు నాకు తెలిసి honourable Prime Minister of India is not at all ready to listen. So వాళ్ళు వినకుంటే ఏమన్నా రిటాలియేషన్ లో if they enhance any war like situation వాళ్ళకి మూతోడు ఆన్సర్ చెప్పడానికైతే మనం తట్టుపైన ఎప్పుడైనా ఉన్నాం. మన యొక్క సైన్యం అనేది త్రివిధ దళాలు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, దగ్గరలో రెడీ పొజిషన్ లో మోహరించి ఉన్నాం. ఆల్రెడీ వారి గుండె లోపలికి పోయి మనకి కొట్టేసి వచ్చినాం. వాళ్ళ యాక్షన్ బట్టి మనం peace loving, basically we are peace loving. మనం చేసింది యాక్టివిటీ ఏంది? We destroyed the militant camps. So ఆయన చేసేది ఏంటంటే మన పైన సివిలియన్ క్యాంప్స్ పైన అటాక్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. Even though he could not do harm except మనకు రజోరిలో తప్ప మిగతా he could not do anything. వాళ్ళు ఏం చేయలేరు కూడా. సో వాళ్ళు కనుక స్పీడప్ చేసేస్తే సో వాళ్ళను బహుశా పెద్ద ఎత్తున ఇది వాళ్ళకు వాళ్ళు పెద్ద సస్టైన్ కాలేరు. సో వాళ్ళకు ఒక మంచి లెసన్ తీసుకుంటారు ప్రాబబ్లీ. సో ఇదే అవకాశాన్ని తీసుకొని we might take our own integral part of country, that is POK, we might be this thing absorbing this time.
Pakistan డ్రోన్లు, క్షిపణులు ప్రయోగిస్తున్న సమయంలో సరిహద్దు ప్రాంతాల్లో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు? వాళ్ళు సురక్షితంగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ మనం గమనించాలి. ఒకటి దేశభక్తి. ఇప్పుడు జరగబోయేటువంటి యుద్ధం ఏదైతే ఒకవేళ యుద్ధం, దీని ఆపరేషన్ సింధూర్ ఫేజ్ 1 అందామా, ఫేజ్ 2 అందామా, ఒకవేళ ఇది కనుక ఇదే విధంగా ఉంటే యుద్ధ పరిస్థితులలో మన సైనికు, మనం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యతగా కొన్ని మనం చేయాల్సి వస్తుంది, కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. యుద్ధం అనేది ఏదైతే జరుగుతుందో భావితరాల కొరకు ఒక శాంతి వాతావరణం ఏర్పడడం కనుక ఈవెన్ దో ఆ సాక్రిఫైస్ చేయకుండా ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లో ఇది మనకు 1947లో యుద్ధం చేసినాం, 65లో చేసినాం, 71లో చేసినాం, 99లో చేసినాం. సో మనకు ఈ యుద్ధంలో వచ్చినప్పుడు సివిలియన్స్ ఏ విధంగా కాపాడుకోవాలో, వాళ్ళ హెల్తే కావచ్చు, వాళ్ళకు this thing food కావచ్చు, వాళ్ళకు షెల్టర్ కావచ్చు, ఇది మనకు అన్ని ప్రిపేర్డ్ గా ఉందండి. Government of India is always taking care of those civilians who will be in the this thing victimized in this thing this type of operation.
మీరన్నట్లు పాకిస్తాన్ ఏమో యుద్ధం జరుగుతుంది అంటుంది, మనం మాత్రం ఆ దుశ్చర్యలను మాత్రమే తిప్పికొడతా ఉన్నాం. ఒకవేళ నిజంగానే భారత్ యుద్ధం చేస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటారు?
అసలు మనం కనుక వెళ్తే we can expect పాకిస్తాన్కి ఒక లైఫ్ లో మరొకసారి ఉగ్రవాదం కానీ, ఇండియా పైన కానీ, ప్రపంచంలో ఎక్కడ ఎటువంటి ఉగ్రవాద ప్రేరేపించడం కానీ ఇటువంటి అనేది ఇక మళ్ళీ కనిపించకపోవచ్చు నాకు తెలిసి.
ఆర్థిక వెనుకబాటుతనంతో పాటు ఆయుధ సంపత్తి తక్కువ ఉన్నటువంటి పాకిస్తాన్ భారత్ పైన ఎందుకు కాలు దువ్వుతుందంటారు?
వాళ్ళకు ఎస్, this is what వాళ్ళు ఏమైందంటే వాళ్ళు ఇండియాకు ఉన్నటువంటి నేచర్ ఎక్స్క్యూజ్ చేస్తూ ఉంటది, ఒక దౌత్యంతో పోతా ఉంటది. మనం నియర్ ఫాస్ట్ కనుక చూస్తే మనకు other than these major wars and operations 2002 తర్వాత, అంటే పార్లమెంట్ అటాక్ తర్వాత, కాందార్ ఫ్లైట్ హైజాకింగ్ తర్వాత, తాజ్ హోటల్ తర్వాత, ఇవన్నిట్లలో మనం అంతా ప్రతి ఒక్కటి దౌత్యంతో వదిలేసినాం.